రానున్న పార్లమెంట్ ఎన్నికలలో పోటీ చేసేందుకు సిపిఐ సన్నద్దమవుతున్నదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కళ్లపల్లి శ్రీనివాసరావు తెలిపారు.
రానున్న పార్లమెంట్ ఎన్నికలలో పోటీ చేసేందుకు సిపిఐ సన్నద్దమవుతున్నదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కళ్లపల్లి శ్రీనివాసరావు తెలిపారు. శుక్రవారం హన్మకొండ బాలసముద్రంలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో జరిగిన ముఖ్య నాయకుల సమావేశంలో తక్కళ్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో ఏర్పడిన ఇండియా కూటమిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక స్థానాన్ని సిపిఐ కోరుతున్నదని, అందులో వరంగల్ పార్లమెంటు స్థానాన్ని తాము కోరుకుంటున్నామని తెలిపారు. ఈ క్రమంలో వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని ఈ నెల 21న ఉదయం 11 గంటలకు హన్మకొండలోని హరిత హోటల్లో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు హాజరు కానున్నారని ఆయన తెలిపారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం గడిచిన 10 ఏళ్లుగా అధికారంలో ఉండి కార్పొరేట్ పెట్టుబడిదారీ వర్గాలకు మేలు చేసిందే తప్ప పేదలకు, మధ్యతరగతి వర్గాలను పట్టించుకోలేదని పేర్కొన్నారు. ఉద్యోగాల కల్పనలో విఫలం చెందిందని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసి ఉన్న ఉద్యోగులను రోడ్డున పడవేసిందని, రైతాంగాన్ని, వ్యవసాయ కూలీలను విస్మరించిన బీజేపీని పార్లమెంటు ఎన్నికలలో ఓడించాలని కోరారు. అలాగే గడిచిన 9.5 సంవత్సరాల కాలం అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిందని, ప్రాజెక్టుల నిర్మాణంలో, సంక్షేమ పథకాల అమలులో భారీ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నదని అన్నారు. రాష్ట్రంలో నియంతృత్వ పోకడలతో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన బీఆర్ఎస్ ను పార్లమెంటు ఎన్నికలలో ఓడించి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రె భిక్షపతి, సహాయ కార్యదర్శులు తోట భిక్షపతి, మద్దెల ఎల్లేష్, నాయకులు ఆదరి శ్రీనివాస్, మండ సదాలక్ష్మి, ఉట్కూరి రాములు తదితరులు పాల్గొన్నారు.